వాకాడు మండలం దుగ్గరాజుపట్నం గ్రామ పంచాయతీలోని శ్రీనివాసపురం గ్రామంలో మద్యం మత్తులో కన్నతండ్రినే కుమారుడు కర్రతో దాడి చేసి చంపేసిన విషయం తెలిసిందే. ఈ ఘటనపై వాకాడు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టి ముద్దాయి రమేష్ ను శ్రీనివాసపురంలో అరెస్టు చేసినట్లు సీఐ హుస్సేన్ బాషా తెలిపారు. ఈ మేరకు ఆయన సర్కిల్ పోలీస్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి కేసుకు సంబంధించిన వివరాలు వెల్లడించారు. నిందితుడిని అరెస్టు చేశామని, రిమాండ్కు తరలిస్తామని చెప్పారు. ఈ సమావేశంలో సీఐతో పాటు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు, కానిస్టేబుళ్లు సురేష్, షేక్ మస్తాన్లు ఉన్నారు.
ఒక దారుణమైన ఘటన జరిగింది. దీనిలో ఒక తండ్రిని కన్న కొడుకే చంపేస్తాడు. దీనికి చనిపోయిన తండ్రి యొక్క పేరు తుపాకుల రమణయ్య. అతను చంపిన వాళ్ళ కొడుకు పేరు తుపాకుల రమేష్. అంటే వాళ్ళ అమ్మగారి దగ్గర మేము కంప్లైంట్ తీసుకొని ఇదంతా చేయడం జరిగింది. ఈ వీళ్ళ విషయంలోకి వెళ్తే ఈ ఎవరైతే ఇతను ముద్దాయి ఉన్నాడో ఇతను మద్యం సేవించినప్పుడు అతని యొక్క ఆధీనంలో ఉండడు. అతని ఆ ఊర్లో వాళ్ళని కొట్టడము, అదేవిధంగా వాళ్ళ భార్యతో కొట్టేసి ఒక రెండు నెలల క్రితము కేసులు పెట్టడము, కేసులు పెట్టించుకోవడము, సొంత అన్న యొక్క వేలు కూడా విరిచి ఇది చేసిన ఇది కూడా సంఘటనలు కూడా అక్కడ ఉన్నాయి. అదేవిధంగా మన ముప్పై ఒకటో తారీఖు రాత్రి ఎనిమిది గంటలప్పుడు వీళ్ళు ఒక కొలుపుల్లో అన్నం ఉండే దగ్గర సొంత తండ్రితోనే వాగ్వివాదం ఏర్పడుతుంది. ఆ వాగ్వివాదంలో కొంచెం ఎక్కువ అయిపోయి అక్కడే ఉన్న తాడిమట్ట తీసుకొని భార్య విషయంలోనూ లేదో అన్నం వండే విషయంలోనూ వాళ్ళకి ఆ గొడవలు ఏర్పడి ఆ తాడిమట్ట తీసుకొని విచక్ష విచక్షణారహితంగా చాలా ఎక్కువగా కొట్టడం జరిగింది. ఆ కొట్టడంతో అతను అపస్మారక స్థితిలోకి వెళ్ళేసి అక్కడికక్కడే చనిపోయినాడు వాళ్ళ నాన్నగారు. ఆ చనిపోయిన వెంటనే ఇతను ఏం చేస్తారంటే అక్కడి నుంచి వాళ్ళ బంధువులు వాళ్ళందరూ అక్కడ రావడంతో ఇతను అక్కడి నుంచి పారిపోతాడు. ఈరోజు ఆ దర్యాప్తులో భాగంగా మనకి ఆ శ్రీనివాసపురం విలేజ్ ఈరోజు ఇందాక సుమారు ఐదు గంటలప్పుడు అతన్ని అరెస్ట్ చేసి అతని యొక్క వాంగ్మూలాన్ని ఇచ్చేసేసి ఇతను తర్వాత జడ్జి గారి ముందు ప్రవేశపెడుతున్నాము జైలుకి పంపించడానికి. అదే.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.